అల్వాల్ పట్టణంలో బస్తీవాసులు ఆందోళనకు దిగారు. అంబేద్కర్ నగర్లోని ఓ ఇంటిపై టవర్ నిర్మాణం ప్రారంభించడంతో సెల్ టవర్ వద్దంటూ ఆందోళన చేపట్టారు. జనావాస సమీపంలో టవర్లు నిర్మించడం వల్ల రేడియేషన్ ప్రభావంతో తమ ఆరోగ్యాలు పాడవుతున్నాయని ఆందోళన చేశారు బస్తీవాసులు. సెల్ టవర్ నిర్మాణంపై మున్సిపల్ అధికారులకు సమాచారం ఇచ్చినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో టవర్ నిర్మాణానికి యత్నించిన ఇంటి యజమాని బస్తీవాసుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
అంబేద్కర్ నగర్ కాలనీ వాసులం. మరి ఇక్కడ ఒక బ్రాడ్కాస్ట్ టవర్ అని చెప్తున్నాడు ఆ ఓనరు. మరి మాకు దాని పట్ల కొంచెం డౌట్ ఉంది కాబట్టి పని ఆపండి అని చెప్తే ఆయన వల్గర్గా మాట్లాడడం జరుగుతుంది. ఏం చేసుకుంటారో చేసుకోండి, మున్సిపల్లో కంప్లైంట్ ఇస్తామంటే వాళ్ళనే ఇడికి రమ్మనండి అన్న ఒక గర్వంతో ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఆయనకు చెప్పినాం కూడా అట్లా మాట్లాడకు, టవర్ అనేది పెట్టొద్దు అనేది మా యొక్క అబ్జెక్షను, టవర్ పెట్టొద్దు అనేది మా అబ్జెక్షన్ అండి.
తప్పు కమిట్మెంట్ చేయకండి బాస్. అంటే మాట్లాడితే దానికి వాల్యూ ఉండాలి. కూర్చున్న తర్వాత అనవసరంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఎట్లా?
ఎందుకంటే ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు, చాలా మంది హార్ట్ పేషెంట్లు ఉన్నారు, రేడియేషన్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి పెట్టొద్దు అన్నట్టు మేము ఆయన రిక్వెస్ట్ గానే చెప్పినాం. కానీ.